O G, only O G. Salaar మించి ఉంది మూవీ.
గబ్బర్ సింగ్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ OG వచ్చింది. ఎందుకంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. బాబులకే బాబు
సినిమా దోళ మళ్ళీ రండి.
సూపర్, మామూలు లేదు.
దోలా దోలా
సూపర్ గా ఉంది.
అరాచకం కళ్యాణ్ బాబు అరాచకం.
సూపర్ సూపర్
సూపర్ అన్న, excellent cinema. Climax, intro, ending మొత్తం A to Z excellent. Thaman చింపేశాడు అన్న, చింపేశాడు. సినిమా మ్యూజిక్ అనేది చింపేశాడు తమన్. అవుతాయి, ఎందుకు అవ్వ అవుతాయి. మా పవర్ స్టార్ వచ్చారంటే అవ్వాల్సిందే. చరిత్ర అనేది తిరగరాస్తాడు మా వాడు, రాయడానికే ఉన్నాడు. అప్పుడు లీకిట్ సినిమాతోనే హిస్టరీ బదులు కొట్టాడు అన్న మా వాడు. లీకిట్ సినిమా అత్తారింటి దారితోనే హిస్టరీ క్రియేట్ చేశాడు. ఇదంతా O G original gangster Ojas Gambheera.
Super, చాలా బాగుందన్న. సుజిత్ పవర్ స్టార్ pawankalyan ఏ ఫ్యాన్ ఊహించిన విధంగా తీశాడు, అన్నమాట నిలబెట్టుకుని. అలాగే తమన్ కూడా ఎంత అయితే చెప్పాడు అంతకు రెట్టింపు బీజిఎం ఇచ్చాడు. సినిమా చాలా బాగుంది. దసరాకు ముందుగా వచ్చినందుకు దసరాను చూపించేస్తున్నారు.
సూపర్ అన్న, బ్లాక్ బ్లాస్టర్ తిరగలేదన్నా. అందరు హీరోలు కలిపి అందరు స్టార్లు అందరు కలిపి జేబులో పెట్టాడన్నా. ఓపర్ తిరగలేదు. ఇంకా దోళ్ళ తీర్చేసాడు. ఇంకా మరి ఇంకా ఎత్తు కొదేస్తాడు. ఇంకా మరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం అంతా సినిమా తిరగలేదు. ఇంకా ఓపర్ సినిమా, ఇంకా బ్లాక్ బ్లాస్ట్ మూవీ. ఇంకా
ఒకటే ఒక మాట, నేను ఏటి చెప్పను, ఒకే ఒక మాట.
సినిమా చూసి మీరు మాట్లాడండి.
Full gun loading. Ojas Gambheera, Ojas Gambheera super hit. Deepavali Dasara ముందే స్టార్ట్ అయిపోయింది. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు బ్లాక్ బస్టర్.
సూపర్ అన్న సినిమా అయితే రివ్యూ సూపర్ ఉంది, బాగుంది అన్న, బ్లాక్ బస్టర్ అన్న. ఆ pawankalyan అన్న సూపర్ అన్న, సూపర్ చూపించారు అన్న.
Original gangster is back.
Movie మాత్రం చాలా బాగుంది. pawankalyan నెక్స్ట్ లెవెల్ లో చూపించాడు. Vintage Kalyan Babu is back. బాబులకే Babu.
Thank you Sujeeth అన్న, సుజిత్ అన్న thank you.
Super ఉందన్న సినిమా. సినిమా చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందు సీన్ జరుగుతుంది, అదే హైలైట్ సినిమాకి. సినిమాలో ఇంటర్వెల్ ముందు జరిగే సీన్ ఉంటుంది కదా, అది సూపర్.
సినిమా బాగుంది, భలే ఉంది. మా దేవుడు pawankalyan.
Blockbuster Gabbar Gabbar Singh తర్వాత ఇదే
సుత్తి లేకుండా చెప్తున్నా.
చాలా బాగుంది, ఎలివేషన్ చాలా బాగుంది.
pawankalyan ఎలివేషన్ చాలా బాగుంది. సినిమా pawankalyan కే సూటబుల్ అయ్యింది. డైరెక్టర్ సుజిత్ చాలా బాగా డైరెక్ట్ చేశారండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ మాత్రం హైలైట్. తన కెరీర్ లోనే pawankalyan కానీ తమన్ కానీ ఇద్దరు కెరీర్ లోనే హైలైట్ నిజంగా అసలు.
సినిమా అయితే ఓవరాల్ గా అయితే బాగుంది cinema.
Power star Pawan Kalyan elevation
Interval sequences mind block, తలకెళ్ళినారు కూడా అయితే ఉండేదంతా cinema part two, part two cinema. Background music overall గా సినిమా సూపర్ ఉంది. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అయితే హైలైట్.
స్టోరీ ఏముంది?
సినిమా ఏం లేదు, గ్యాంగ్స్టర్ మూవీ అంతే. మొత్తం హీరోయిన్ గురించి, ప్రేమను గురించి గ్యాంగ్స్టర్ వదిలేస్తాడు. ఇంటర్వెల్ సీన్ అయితే కేవలం ర్యాంప్ అంతే.
Gangster super blockbuster movie ఎలా ఉంది?
కల్తీ చూపిస్తాం, కళ్యాణ్ కల్తీ కొడతాం.
సూపర్ ఉంది. సుజిత్ ఒప్పుకోట్ డైరెక్టర్ కేక.
ఏం కాన్సెప్ట్ ఏం పెట్టారు?
Cinema concept music background highlight ఉంది. pawankalyan యాక్టింగ్ సూపర్. ఏ అసలు చాలా రోజుల తర్వాత ఇంత యాక్టింగ్ చూస్తున్నాం పవన్ కళ్యాణ్ లో.
చెప్తామంటే ఎలా ఉంది?
మెంటల్ ఎక్కిచేస్తుంది, మెంటల్ ఎక్కిచేస్తుంది అసలు ఫ్యాన్స్కి అయితే. అమ్మ బాబాయ్, ఇది అసలు ఊహించలేదు అసలు. బిర్యానీకి డబల్ డబల్. అమ్మో ఫ్యాన్స్ అయితే మెంటల్ ఎక్కిపోతారు అంతే. నరుకుతుంటే రక్తం ఏర్లై పారుతుంది. బొమ్మ బ్లాక్ బస్టర్ సినిమా అంతే. ఇంకా బొమ్మ బ్లాక్ బస్టర్ ఇంకా చెప్పకూడదు అది.
కల్టు హిట్ ఇచ్చాడు Sujeeth. Super excellent movie. Interval bang ఒకటే చాలు మూవీ కోసం. Excellent super.
Pure Pawan Kalyan fans చాలా వెయిట్ చేస్తారు. మొత్తం కావాల్సిన స్టఫ్ అంతా ఉందన్నమాట. అంటే ఎన్నో ఏళ్ళ నుండి ఎదురు చూస్తున్నది మొత్తం మొత్తం అంతా పీకే ఫ్యాన్స్ అందరూ సాటిస్ఫై చేశాడు. We are very satisfied. Very good movie. Thank you.
ఆ స్వాగ్ స్వాగ్ చాలా నంగా ఏమో ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ స్వాగు, ఆ మ్యూజిక్, సుజిత్ డైరెక్షన్, ఆ స్క్రీన్ ప్లే కొట్టేస్తే ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు కొట్టేస్తే దాని తర్వాత మాట్లాడడం అంతే.
అంటే మళ్ళీ పంజా సినిమాలో ఎలా ఉన్నాడో అలాగే చూడాలి. పక్కా ఫ్యాన్స్ ఏంటంటే ఎండ్ క్రెడిట్స్ మిస్ అవ్వద్దండి. పక్కా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన్ని. పక్కా comeback, hundred percent comeback. Super cinema. It's a different story. ఇంతవరకు మాడ్యూల్ తీసుకోలేదు, ఇంతవరకు pawankalyan గారు ఇట్లాంటి జోనర్ తీయలేదు. But super excellent movie. అసలు మేము అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్యాన్స్ ఈ ఇంత ఈ రేంజ్లో ఉంటుంది అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఏంటంటే సూపర్ మూవీ, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
స్టార్టింగ్ ఎండింగ్ వరకు సూపర్ సీట్లో ఎవరు కూర్చోడు, చాలా సూపర్ ఉంది, సూపర్ ఉంది
సినిమా అయితే ఒక విధంగా చాలా బాగుందండి. కేవలం ఆ సౌండ్ ఎఫెక్ట్స్ వల్ల ఏదైతే అశోక థియేటర్ వాళ్ళు, సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు మరి ఏ విధంగా ఆలోచిస్తున్నారు. Last year last time Harihara Veeramallu కూడా అలాగే చెడగొట్టారు. అంటే pawankalyan గారిని ఏ విధంగా తొక్కేద్దామనా, అంటే సురేష్ ప్రొడక్షన్స్ అనేది ఎస్పీ ప్రొడక్షన్స్లో ఓన్లీ వాళ్ళ సినిమాలు మాత్రమే ఆడాలనా, నాకు అర్థం కావట్లేదండి. కేవలం వాళ్ళ సౌండ్ ఎఫెక్ట్స్ లేవండి. సినిమా ఎంత అలా చూద్దాం, ఎంజాయ్ చేయాలన్నా ఏం చూడాలన్నా అలా ఏమి అర్థం కావట్లేదు. కేవలం ఆ pawankalyan గారిని అలా చూసుకోవడం, ఆ ఎఫెక్ట్స్ చూడడం తప్ప ఆ సౌండ్ ఓన్లీ బీజిఎం ఇచ్చేస్తున్నారండి. మాట్లాడితే బీజిఎం ఒక్క వాళ్ళు ఏమీ లేదు సార్.
ఇక్కడ తెలుస్తుంది ఒకసారి లోన చూడండి.
ఇది, ఆ, లేదు సార్. ఇది సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళ కా- ఆ- ఒక వర్గం, ఒక వర్గం, అదొక వర్గం, వాళ్ళు మాత్రమే చేస్తారు.
సౌండ్ మాత్రం చాలా పొల్యూషన్ ఎక్కువైపోయింది. అసలు సినిమా కూడా చూడలేకపోతున్నాం. అసలు చాలా దారుణంగా ఉంది. కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాం అంటే ఎక్స్పెక్ట్ కూడా చేయలేకపోతున్నాం. ఓవర్ ఎక్కువైంది, బాగా ఓవర్ ఎక్కువైపోయింది. మొత్తం సౌండ్ అంతా ఫుల్ పొల్యూషన్ ఎక్కువైపోయింది బాగా. సినిమాతో అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం.
సినిమా అయితే చాలా బాగుందండి. వెయ్యి రూ- వెయ్యి రూపాయలు పెట్టుకుని కొనుక్కొని వచ్చాం మేము. ఈ అశోక థియేటర్ రాజమండ్రిలో మేము వెయ్యి రూపాయలు కట్టుకుని కొనుక్కొని వచ్చాం మేము. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ విషయం, సౌండ్ అసలు చాలా, అసలు మీకు ఒకసారి మీరే లోపలికి వస్తే ఎక్స్పీరియన్స్ చేస్తారు.
సౌండ్
నేను ఎస్ఐ గారిని కూడా లోపలికి పిలిచానండి, బాగాలేదని ఆయన కూడా ఒప్పుకున్నారు. యాక్చువల్ ఇంటర్వెల్
ఇంటర్వెల్ బ్యాంక్ పిచ్చెక్కిపోయింది. పిచ్చి మామూలుగా లేదు, మామూలుగా లేదు ఇంటర్వెల్ సాంగ్.
మామూలుగా ఇప్పుడు అసలు ఫైవ్ స్టార్ ఉందా?
అంటే మామూలుగా ఉండదు.
ఫైవ్ స్టార్ ఇప్పుడు ఉందా? ఫైవ్ స్టార్ బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
అన్న, ఆయన్ని రాజకీయంలో కాదు ఎక్కడా కూడా తేల్చేది ఎవరు లేదు.
అన్నా ఏక మొక్క పీక్కోవాలి.
గుడ్ ముందు చెప్పారు ఆల్రెడీ రికార్డులు పడిపోయినాయని. ప్రతి నా కొడుకు కూడా ఈ రికార్డులతో ఎవరు కూడా పడుకోడు. ఓ జై, ఓ జై, ఓ జై.
అన్న ఇంటర్వెల్ ఫైట్ ఉందన్న, సూపర్ అన్న. అసలు తల తెగిపోయింది అసలు.
రెండు తెలుగు రాష్ట్రం ఒక్కడేడు power star Pawan Kalyan. First half చూసిన తర్వాత చెప్తే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది, రక్తం తన్నుకు వచ్చింది. నా బీపీ చెక్ చేస్తే వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ ఉంటుంది ఇప్పుడు. Power star is back.
Fans చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది, full super hit.
Pre interval మాత్రం సూపర్, తల తెగిపోయింది సూపర్. ఇక్కడి నుంచి ఊచకోత మొదలవుతుంది సెకండ్ హాఫ్, ఇక్కడ నుంచి సూపర్ క్లైమాక్స్లో కలుద్దాం.
ఇటువంటి ఇలా ఉంటారని పవన్ కళ్యాణ్ ఇలా చూపిస్తారని మేము అనుకోలేదు. కానీ మా అందరి ఊహలకి అందనంత కానీ సినిమా మాత్రం చాలా ఎక్సలెంట్. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఇటువంటి సినిమా ఇంకో సినిమా ఉంటే కనుక
వింటేజ్ పవన్ కళ్యాణ్
గొంతు పోయింది అరవలేక. నేను
కేజీఎఫ్ ఎందుకు పనిచేయదు భయ్యా ఎలివేషన్స్ ముందు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి లైఫ్ టైం సెటిల్మెంట్. చాలా
అత్తారింటి దారే సినిమా పన్నెండేళ్ల కిందట ఫస్ట్ హాఫ్ రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్ కొట్టింది. అలాంటి రికార్డు ఏ సినిమాకి లేదు, ఏ హీరోకి లేదు. అలాంటిది మళ్ళీ తర్వాత ఓజీ ఇంత అయిపోతూ వచ్చింది. రికార్డులు కాదు కదా, మొత్తం ఊచి ఊచి ఏ ఎవ్వడూ ఉండడు. ఆయన తర్వాత ప్రపంచ రెండు రాష్ట్రాలకే కాదు ప్రపంచానికి ఒక్కడే దేవుడు, ప్రపంచానికి ప్రపంచానికి ఒక్కడే దేవుడు. స్టార్స్ ఎంతో ఉండొచ్చు, స్టార్స్ ఎన్నో ఎంతో మంది ఉండొచ్చు, పవర్ స్టార్ తర్వాతే రికార్డ్స్ అన్నీ ఆయనకే కిందే.
ఈరోజు కళ్యాణ్ గారు ఎన్ని సినిమాలు చూసినా ఎన్ని సినిమాలు తీసినా కూడా ప్రజలకు ఉపయోగపడేటటువంటి సందేశాత్మక చిత్రాలు తీస్తారు. అలానే ఈరోజు కటానా అనే ఉప ముఖ్యమంత్రి తాలూకా ఒక ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ ఈరోజు ప్రదర్శించారు. ఓజీలో.
ఇంద ఈ సినిమాలో కూడాను ప్రజలకు ఉపయోగపడే అన్ని అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ ఉండేటటువంటి పాత్రని ఈరోజు పోషించారు. కళ్యాణ్ గారికి నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడాను ఓజీనే.
బాబులకే బాబా, బాబులకే బాబా, బాబులకే బాబా. సినిమా నిజం చెప్తున్నానండి, pawankalyan గారిని ఇలా చూస్తామని ఏ రోజు అనుకోలేదు. అసలు మెంటల్ మాస్. అసలు ఏంటంటే pawankalyan గారు చూస్తే అసలు pawankalyan గారు పెట్టారా అతను టూ పెట్టారనిపించింది. అసలు ఇంటర్వెల్ సీన్ అయితే చచ్చిపోతున్నామండి పాపం. క్లైమాక్స్ లో పార్ట్ టూ అని వేశారు, మొత్తం ఒక్కొక్కటి కొడుకు చచ్చిపోవాలి అంతే. Super super super. Part two కోసం ఈగర్లుగా వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు
కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఇలాంటి వింటేజ్ pawankalyan చూడాలి, ఆ ఆశ ఈ రోజు మాకు నెరవేర్చింది. మాకు మెయిన్లీ హీరో హీరో హిట్ ఫ్లాప్ అని హిట్ ఫ్లాప్ మాకు సంబంధం లేదు. pawankalyan తెర మీద ఎలా చూడాలనుకున్నాం అలా చూసాం, అలా చూసాం. మాకు ఎన్నో రోజులు ఆకలి ఈ రోజుతో కడుపు నిండింది. అలాగే సుజిత్ అన్న, తమనన్న, మీకు మెయిన్లీ మెయిన్లీ మీ పాద నమస్కారం చేస్తున్నాం అన్న. మాకు ఎలాంటి pawankalyan కావాలో అలాంటి pawankalyan మా రోజు స్క్రీన్ మీద ప్రజెంట్ చేసి మా pawankalyan అభిమానులందరికీ ఎంతో ఎంతో హ్యాపీ. మీ అందరికీ చాలా చాలా thanks అన్న. మా శ్రీకాకుళం ఫ్యాన్స్ అందరూ కలిసి మీకు చందా వేసి సుజిత్ అన్న గుడి కట్టేస్తాం అన్న, నీ గుడి కట్టేస్తాం, నీ గుడి కట్టేస్తాం. జై పవర్ స్టార్.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. కలెక్షన్ల ఊచకోతంటే ఎట్లుంటుందో రేపటి నుంచి తెలుగు సినీ పరిశ్రమ చూడబోతుంది. బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడొచ్చాడు. బాక్స్ ఆఫీస్ రికార్డుని తుడిచిపెట్టేదానికి మరోసారి ఓజీగా రక్తపాతం ఈరోజు విధ్వంసం స్క్రీన్ పైన చూసాం. రేపటి నుంచి విధ్వంసం బాక్స్ ఆఫీస్ పైన చూస్తాం. ఈరోజు మా నాయకుడు చేసిన విధ్వంసం తరతరాలు చెప్పుకునే చెప్పుకునే విధంగా ఉంది. ఆ రోజు మేము ఖచ్చితంగా ఏదైతే జానీ సినిమాతో నిరుత్సాహపరిచామో ఈరోజు అదే జానీ రివాల్వర్తో తెలుగు సినీ పరిశ్రమ చరిత్ర రికార్డులన్నీ మా నాయకుడు ఓజీగా తుడిచిపెట్టాడని చెప్పి తెలియజేసుకునే దానికి సంతోషిస్తూ, దేశం తిప్పాల్సింది నేను కాదు, pawankalyan గారి ప్రతి అభిమాని దేశం తిప్పుగానే కాలర్ ఎగరేసి ఈరోజు డైరెక్షన్ కానీ సినిమా టేకింగ్ కానీ ఒక హాలీవుడ్ ఒక హాలీవుడ్ సినిమా రేంజ్లో ఏ విధంగా ఉంటుందో హాలీవుడ్ సినిమాని ఈరోజు తెలుగు సినిమా ప్రేక్షకులు ఈరోజు మనం ఇక్కడ వీక్షిస్తున్నాం. హాలీవుడ్ రేంజ్ని టాలీవుడ్కి తీసుకొచ్చిన మా దేవుడు, రెండు రాష్ట్రాలకి ఒకటే దేవుడు అనుకుంటున్నాం, కానీ ఈ దేశానికి మొత్తానికి ఒకటే దేవుడు pawankalyan.
Power star pawankalyan O G సినిమాలో బొంబాయి వస్తున్న తలలు జాగ్రత్త అంటాడు. దానికి తగ్గట్టు సినిమాలో ఒక్క తలకాయ లేదు, విలన్ తలకాయ అన్ని లేసిపోయానన్న. బ్లాక్ బస్టర్ బొమ్మ అంతే. జై పవర్ స్టార్.
ఎన్నో సంవత్సరాల తర్వాత కళ్యాణ్ బాబుని ఈ విధంగా చూడడం, అదేవిధంగా ఎంతో స్టైలిష్గా ఎన్నో సంవత్సరాల నుంచి అభిమానులు వేచి వేచి చూస్తున్న చిత్రాన్ని మాకు అందించినటువంటి సుజిత్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా pawankalyan గారిని ఎన్నో సంవత్సరాల తర్వాత అభిమానులకి కన్నుల పండుగగా కనిపించే విధంగా ఉన్నారు. ఈ సినిమా అత్యధికంగా కలెక్షన్లు రాబడుతూ, అదేవిధంగా కళ్యాణ్ బాబుని ఏ విధంగా చూడాలో అభిమాని ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చూస్తారని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ఓజీ సందర్భంగా మేము ముగ్గురికే ముగ్గురికి thanks చెప్పాలనుకుంటున్నాం. ఒక్కటి ఎవరంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఎవరైతే సుజిత్ గారిని pawankalyan గారికి పరిచయం చేసి ఇంతటి అద్భుత విజయాన్ని అందజేసినటువంటి త్రివిక్రమ్ గారికి, అదేవిధంగా అయ్యా సుజిత్, ఇన్ని రోజులు ఎక్కడున్నావు స్వామి నువ్వు, అభిమానుల మనసులో ఏ విధంగా ఉందో ఒక వింటేజ్ pawankalyan గారిని సినిమాలో చూస్తారు. మూడో వ్యక్తి ఎవరంటే ఎస్ఎస్ తమన్, నీకు నమస్కారం రా స్వామి, ఆ బీజిఎం ఏందిరా స్వామి తమను, ఆయన నీకు దండం నాయనా, దండం నాయనా నీకు. కాబట్టి ఇంకా త్రీ జీ ఫోర్ జీ లేదు, ఓన్లీ ఓజీ. ఓజీ అంటే ఓజీ, ఓజీ అంటే ఓజస్ గంభీరా కాదు, original gangster. O G part two waiting.
మేము ఎప్పుడు చూ కళ్యాణ్ బాబుని ఎట్టా చూడాలి. నిజంగా హరిశంకర్ కూడా ఆయన గబ్బర్ సింగ్లో చూపించుకున్నాడు. అంటే అంటే ఫ్యాన్గా ఫ్యాన్గా సినిమా ఎట్ట తీయాలి అటు చూపించాడు.
సినిమాకి అర్థం ఇది కాదు, ఇది pawankalyan బాబు సూపర్ చింపేశాడు. ఓజీ వే లెవెల్, ఓజీ వే లెవెల్స్.
బ్రో ఒకటే దేవుడు Pawan Kalyan power star O G.
Thousand crores అంతే, ఇట్టి కొట్టేసామన్నా.
Cinema super hit. Cinema అయితే మామూలుగా లేదు, చూస్తూనే వస్తుంది అందరికి. కళ్యాణ్ బాబు చరిత్రలో బిగ్గెస్ట్ హిట్.
సూపర్, ఎక్సలెంట్, అదిరిపోయింది. Super, ultimate, no words, no words, అదిరింది.
మాటలు లేవు, చేతలే. ఓజీ అంటే ఓజీ, కొత్త రికార్డ్, కొత్త రికార్డ్ అంటే రికార్డ్. తమనికి దండ దండం పెట్టాలంతే. రక్తపాతం, గంభీర రక్తపాతం, ఒకటే రూలు, గంభీర రూలు. జై పవర్ స్టార్.
మూడు స్క్రీన్లు ఒకసారి షేక్ వచ్చినాయి. ఇంటర్వెల్ షార్ట్ హైలైట్ అంతే, పగిలిపోయింది.
సుజిత్ సంభవం.
హై వోల్టేజ్ స్క్రీన్ ప్లే అండి. pawankalyan గారిని ఎట్లా చూడాలనుకున్నామో అట్లా ఉంది. మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ అదిరిపోయింది అంతే. Super extraordinary.
pawankalyan entry ఎదిరిపోయిందండి. ఎదిరిపోయి ఫస్ట్ షాట్లో pawankalyan షాట్లో అందరు కుప్పలు కుప్పలుగా శవాలు పడతాయి, ఇంకెవడన్నా మిగిలేడురా అనే డైలాగ్ ఉంటుంది. అలాగే సెకండ్ హాఫ్లో కూడా ప్రతి తలకాయ ఒక్కొక్కటి తెగి పడుతుంటే ఆ షాట్ కానీ ఫైటింగ్ కానీ అదుర్స్ అండి. సూపర్ అండి సినిమా, మూవీ అది excellent.
O G super hit.
సూపర్ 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 ఉంది, సూపర్ ఉంది, సూపర్ మూవీ. కొట్టేశాం మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈ సినిమా బరాబర్ కొట్టేశాం. సూపర్ హిట్ అంటే జై పవర్ స్టార్. ఒక్కటే మాట, సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అంటే జై పవర్ స్టార్. హిట్ కావాలని పదమూడు సంవత్సరాల నుంచి ఎదురు చూసాం, హిట్ కొట్టాడు మళ్ళీ పవర్ స్టార్.
సినిమా చాలా బాగుంది, ఇచ్చేశాడు అదే రివ్యూ.
pawankalyan గారు మూవీ గురించి ఎవరైతే ట్రోలింగ్ చేశారో వాళ్ళ కూర్చోబడేలాగుంది.
పార్ట్ టూ కోసం వెయిటింగ్. జై janasena.
సినిమాల్లో అయినా, సమాజంలో అయినా, రాజకీయాల్లో అయినా ఆయనే ఓజీ, ఆయనే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. జై పవర్ స్టార్.
బాస్ని ఎలా అయితే చూడాలనుకున్నారో, డిప్యూటీ సీఎంని ఎలా అయితే చూడాలి స్క్రీన్ మీద అనుకున్నారో, ఒక కొణిదెల కొదమసింహం తచ్చాడుతోంది స్క్రీన్ మీద. మరెవరో లేరు, రారు పోటీ పవర్ స్టార్కి సాటి ఎప్పటికి కూడా. ఈరోజు మేము కూడా అభిమానులు కూడా బ్లాకుల టికెట్లు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అలా ఓజీ ఫీవరు నెల్లూరు జిల్లానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరీ ఎక్కువైపోయి ఈ ఫీవర్ మా దాకా తాకి మేము కూడా బ్లాకుల టికెట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈ ఓజీ మూవీతో రికార్డులన్నీ కూడా బద్దలైపోయినాయి. మీ బీజిఎం అదిరిపోయింది. సినిమాకి బీజిఎం pawankalyan గారి ప్రాణం అంతే. pawankalyan తర్వాత ఏదైనా
త్రీ జీ ఫోర్ జీ లేదు, ఓన్లీ ఓజీ. ఈ రోజులు ఎక్కడున్నావయ్యా సుజిత్?
సూపర్ ఉంది bro, mind blowing bro. O G తర్వాత ఓజీ, ఓజీ పార్ట్ టూ రావాలి. Pawan Kalyan
ఏదైతే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎందుకు ఇచ్చారంటే టూ మచ్ ఆఫ్ వైలెన్స్ ఉందని చెప్పి. ఇప్పుడు ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మారిపోతుంది కాబట్టి సెన్సార్ వాళ్ళు కూడా ఏదైనా అత్యధిక వైలెన్స్ ఉండే ఒకటి ఉంటే వాటిని బ్లర్ చేసి కూడా మిగతా వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. సౌండ్ ఇండియాలో కాదు జపాన్ దాకా వినపడుతుంది.
తలలు జాగ్రత్త,
ఫ్యాన్స్ మొత్తం చాలా రోజుల తర్వాత దసరా మాత్రం బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ప్రతి ఒక్క ఫ్యాన్ కాలు ఎగరేసి మరి చెప్పుకోవచ్చు. ఓజీ ఓజీ అంటే నార్మల్ ఓజీ కాదు, గ్యాంగ్స్టర్, ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఫ్యాన్స్ మొత్తం కాలు ఎగరేసుకుని మరి చెప్పొచ్చు ఓజీ.
సినిమాలో సినిమాలో pawankalyan స్టైల్ కానీ, ఫైటింగ్ కానీ, యాక్షన్ కానీ, మొత్తం ఎలివేషన్ మొత్తం ఫస్ట్ టైం pawankalyanని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సూపర్ ఫైట్స్ సూపర్గా చూసాం. ఇదే first time mass mass entertainment.